Sanatana Dharma Board ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా ఎక్కువగా ఉందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అభిప్రాయపడడం అయితే జరిగింది. సో ఆయన అభిప్రాయం గురించి అసలు భక్తుల మనోభావాలు ఎలా ఉన్నాయి, అసలు భక్తులు ఏమనుకుంటున్నారు, హిందువులు ముఖ్యంగా దీని గురించి ఎలా అభిప్రాయపడుతున్నారో తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. సార్, ముందుగా చెప్పండి, నిన్న పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేయాలని ఒక ట్వీట్ పెట్టారు, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అదైతే నాకు నమ్మకం లేదండి, పట్టించుకుంటారని నమ్మకం లేదు. చాలామంది వచ్చారు అన్నారు, కానీ నాకేం నమ్మకం లేదండి.
నిజంగా అసలు బోర్డు ఏర్పాటు చేస్తే ఉపయోగం జరిగిద్ది అంటారా? బోర్డు కావాలా?
జరుగుతుంది, గట్టిగా పట్టించుకుంటే అవుతుందండి, అవుతుంది. కానీ పట్టించుకునే
హిందూ మతం ప్రమాదంలో ఉందా అని
బాగా బాగా
ఏం జరుగుతుంది అంటారు? మీకు తెలిసి అసలు ఏం జరుగుతుంది?
ఏముందండి, ఏదైనా జరిగిందంటే వాళ్ళు వస్తారు, ఏమండి మారిపోండి మారిపోండి, మా దాంట్లోకి వస్తే ఇది అది ఇస్తాం ఇది ఇస్తాం, ఇది పరిస్థితి
ఓకే, ఇప్పుడు బోర్డు పెట్టడం వల్ల పెద్దగా జరిగే లాభమే ఉండదు, నష్టమే జరుగుద్దని మీరు అనుకుంటున్నారు.
అన్న.
సో ఎందువల్ల అంటే ఎక్కడ లోపాలు ఉన్నాయి అనుకుంటారు చెప్పండి?
పట్టించుకునే వాళ్ళ సంగతే నేను చెప్పేది కూడా.
అదే ఇప్పుడు ఆయన పట్టించుకుంటా అంటున్నాడు, ఆయన
ఇంతకుముందు కూడా చాలామంది వచ్చారు సార్, నేను అది అంటున్నా. ఈయన వస్తే ఓకే కాదని ఎవరు అనరు, పట్టించుకుని చేస్తే ఎవరు కాదని ఎవరు అనరు, కానీ ఎవరు అట్టగంటారు, మళ్ళీ ఎవరు పట్టించుకోరు. అది నేను అనేది.
కానీ నిజంగా ఎవరైనా పట్టించుకునే, సరే ఈ సంగతి వదిలిపెట్టి, నిజంగా ఎవరైనా పట్టించుకునే వాళ్ళు వస్తే హిందూ మతం ఇంకేమైనా
డెవలప్ అవుతుందండి, అవుతుంది డెఫినెట్గా. పవన్ కళ్యాణ్ గారు చేస్తే దానికి సంతోషమే, కాదని ఎవరు అనరు. కానీ వాళ్ళు వస్తారు, చెప్తారు, వెళ్ళిపోతారు.
ఆయన హిందూ మతం గురించి ఎప్పుడు ఫస్ట్ నుంచే, ఆయన రాజకీయం రాకముందు నుంచే సనాతన ధర్మం ఎప్పుడు బతకాలి, బాగుండాలి. ఆయన పరమతాన్ని ఎప్పుడు ద్వేషించట్లా, అందరినీ గౌరవిస్తున్నారు. కాకపోతే మన మతంతో పాటు పరమతాన్ని కూడా గౌరవిస్తూ బాగుండాలనేదే కోరుకున్నాడు. మన మతం గురించి అవతల వాళ్ళు ఏమైనా తప్పు చెప్తే ఆయన గట్టిగా నిలబడుతున్నాడు. యాజ్ ఏ డిప్యూటీ సీఎంగా ఆయన చేస్తున్న పని కరెక్టే. నా వరకు నేనైతే చెప్తున్నాను అదే. ఆయన ఏదో మనం ఏదో సనాతన ధర్మం గురించి గొప్పలా గిప్పలా అని కాదు, ఫస్ట్ నుంచే మన చరిత్ర ఏందో అందరికీ తెలుసు. కాబట్టి ఆయన చేస్తుంది ఎప్పుడు నిజమే. యాజ్ ఏ డిప్యూటీ సీఎంగా ఆయన చేస్తుంది కరెక్టే.
అయితే ఇక్కడ ఇంకోటి డౌట్ ఏంటంటే, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి బోర్డులు ఉన్నాయి, దేవాలయ బోర్డులు ఉన్నాయి.
అవునవును
ఇప్పుడు మన Tirumala బోర్డు ఉంది, దుర్గా కనకదుర్గం బోర్డు ఉంది.
అవును.
ఇలాంటి బోర్డులు ఉన్నప్పుడు వీటిని ఇంకా డెవలప్ చేసుకోవచ్చుగా, మళ్ళీ వీటితో పాటు సనాతన ధర్మ బోర్డు ఎందుకు?
అంటే అది అందరికీ చాలా మంది ఇప్పుడు కన్వర్ట్ అవ్వడం జరుగుతుంది. కానీ మన ధర్మాన్ని మనం కాపాడుకోవడమే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు కదా. కాబట్టి ఆయన చేస్తుంది కరెక్టే. ప్రతి దేవాలయాల శాఖల్లో వాళ్ళకంటూ వాళ్ళకున్నా కానీ మన మతం గురించి గట్టిగా చెప్పటమే ఆయన ఉద్దేశం, అది అంతే.
ఇప్పుడు నిజంగానే హిందూ మతం ప్రమాదంలో ఉందనుకుంటారు?
అంటే ప్రమాదం అని చెప్పలేం, కానీ చాలామంది డైవర్ట్ అయిపోతున్నారు స్వామి. మన మతం గురించి ఉంటూ పరమతాన్ని గురించి వెళ్ళిపోవడం జరుగుతుంది. చాలా సిచ్యువేషన్ పరంగా వెళ్ళిపోతున్నారు. అది జరగకుండా ఉండటం కోసం మన మతాన్ని, అన్ని మతాలకి చాలా చాలా దేశాలు రాష్ట్రాలు ఉన్నాయి. మన దేశానికి ఉన్నది మన హిందూ మతం ఒక్కటే. కాబట్టి మన మతం గురించి మనం గట్టిగా మాట్లాడాలి, నిలబడాలి. పవన్ కళ్యాణ్ చేస్తుంది కరెక్టే.
మరి రేపు ఎలక్షన్కి ఆయన వెళ్ళినప్పుడు మీరు ఇలా మాట్లాడారని ఆయనకి ఆయన ఇబ్బంది ఎదురైద్ది అనుకుంటున్నారు?
ఎందుకు ఇబ్బంది అయ్యిద్ది స్వామి? ఆయన పరమతాన్ని అగౌరవపరచట్లేదు కదా, ఇర్రెస్పెక్టివ్గా మాట్లాడట్లా. ఆయన మతం గురించి ఆయన స్టాండ్ తీసుకుంటున్నాడు. పరమతం గురించి ఆయన ఇర్రెస్పెక్టివ్గా మాట్లాడితే అప్పుడు ఆయనకి ఎఫెక్ట్ కలిగిద్ది. కానీ మన మతం గురించి ఆయన కరెక్ట్గా తీసుకున్నప్పుడు అందులో నో డౌట్ ఆయన చేస్తుంది కరెక్టే.
సో ఆయన బోర్డు ఏర్పాటు చేయడానికి మీరు 100% సపోర్ట్.
ఓకే, అంతే. మన మతం గురించి కాపాడుకోవాలి కదా స్వామి. చాలా మందికి మన ఇప్పుడున్న మన జనరేషన్ 90s జనరేషన్కి ఒక దాని గురించి అయితే తెలిసిద్ది, కానీ ఇప్పుడున్న జనరేషన్ కిడ్స్కి చాలా మందికి మన హిందూ ధర్మం గురించి తెలియకపోవచ్చు. అది తెలియాలంటే ఇలాంటివి కొన్ని వస్తేనే కదా బాగుంటాయి. అంతే, ఇది నా ఒపీనియన్ స్వామి. అందరి ఒపీనియన్ గురించి మనం తెలియదు కదా అది.
Pawan Kalyan గారు సనాతన ధర్మ పరిరక్షణ సమితికి సంబంధించి ఒక బోర్డు ఏర్పాటు చేయాలనుకున్నారు. దానికి సంబంధించి ఎక్స్లో పోస్ట్ కూడా పెట్టారు. మీ ఒపీనియన్ ఏంటి?
సనాతన ధర్మానికి సంబంధించి ఇలా బోర్డు పెట్టడం అనేది మంచి ఆలోచన అంటాను. కాకపోతే ఈ బోర్డు పెట్టడం వల్ల మిగిలిన మతాలకి అంటూ నెగిటివిటీ రాకుండా మనకంటూ మంచి జరిగేలా సమాజానికి అంతా బాగుండేలా ఉంటే బెటర్.
ఓకే, ఆయన నేషనల్ వైడ్గా ఇంక్లూడింగ్ మోడీ దగ్గర పిఎం స్టేజ్లో ఉండే వ్యక్తి దగ్గర నుంచి స్టేట్ లెవెల్లో ఉండే మినిస్టర్స్ వరకు అండ్ బ్యూరోక్రాట్స్ని వీళ్ళందరినీ ఇంక్లూడ్ చేయాలి అన్నారు. Is it correct or not?
మరి సనాతన ధర్మం అంటే మొత్తం భారతదేశం వస్తుంది కాబట్టి అందరూ ఇంక్లూడ్ అవుతేనే బెటర్గా ఉంటుంది. అందరూ ఆలోచనలు కలిస్తేనే ఇంకా కొత్త విప్లవం అనేది వస్తుంది.
సో ఆయనతో అగ్రీ చేసే వాళ్ళు చెప్పే మాట ఏంటంటే సనాతన ధర్మానికి సంబంధించి ముఖ్యంగా హిందూ మతం ప్రమాదంలో ఉందని. మీరు అలా అభిప్రాయపడుతున్నారా, హిందూ మతం ప్రమాదంలో ఉందని?
ప్రమాదంలో ఉంది అంటే మరీ ప్రమాదంలో లేదు, మనం నెగ్లెన్స్ చేసి మనం దీన్ని ఎలా లైట్ చేస్తుంటే మనం ఇంకా తక్కువ అవుతూ ఉంటాం. ప్రికాషన్స్ తీసుకుంటుంటే మంచిది.
అంటే what kind of precautions మీ దృష్టిలో?
What kind of precautions అంటే మన గుళ్ళని వీటిని కాపాడుకుంటూ ఉండడం అండ్ మత భేదాలు తీసుకురాకుండా అన్ని మతాలకి సమానంగా ఉంటే గొడవలు అనేవి రావు, అన్ని మతాలు ఉంటాయి.